మనకు హ్యాపీ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ కావాలంటే చిన్న పిల్లలతో అయినా చెట్లతో అయినా ఎక్కువ టైం స్పెండ్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. మనకే తెలియకుండా టైం పాస్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు నేను ఊరెళ్ళి వచ్చేసానండి. వచ్చిన వెంటనే నాకు పూల చెట్లలోకి వెళ్ళింది అసలు మనసు ఒప్పదనమాట. వేరే పని చేసుకోబుద్ధి కూడా కాదు. అవి ఎలా ఉన్నాయో ఏమో అని ఒకసారి అలా చూసొద్దామని వెళ్ళాను. మా అత్త కొంచెం అయితే గోవాకు కోసుకుంది, మిగతా అంతా అలాగే ఉందండి. గోవాకు చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. మనకు ఏ చెట్లైనా ఈ నెలలో బాగా వస్తాయండి. వర్షం ఆటోమేటిక్గా పడుతూ ఉంటుంది, మనకే తెలియకుండా చెట్లు గ్రో అవుతూ ఉంటాయి అన్నమాట. చెట్లు ఆకుకూరలు పెంచాలనుకునే వాళ్ళు బెస్ట్ అండి ఈ నెల మాత్రం. గులాబీ చెట్లు నాటి 1 మంత్ అవుతూ ఉంది. ఇప్పటికీ ఈ ప్లేస్లో నేను 2-3 సార్లు ఆకుకూరలు తీసుకున్నాను. తర్వాత వీటికి కొత్తగా చిగుర్లు వచ్చేసి పూలు కూడా 2-3 సార్లు పూసాయండి. వీటికి నేను సపరేట్గా ఎరువు కూడా ఏం తెచ్చి వేయలేదండి. కొత్తగా వేసిన మట్టి, తర్వాత కొన్ని పులిసిన మజ్జిగలో బియ్యం పిండి, శనగపిండి అండ్ కొంచెం బెల్లం వేసి ఒకరోజు అలాగే పులియనిచ్చి తర్వాత ఒక బకెట్ నిండా నీళ్ళు తీసుకొని దాంతో కలిపేసి ఇచ్చేసాను అనమాట. ఇంకోసారి వచ్చి అరటి తొక్కలు ఉంటాయి కదా, వాటిని పడేయకుండా వాటిని కూడా మిక్సీలో పట్టేసి ఒకరోజు అలాగే ఉన్నిచ్చి వాటిని కూడా నీళ్ళల్లో డైల్యూట్ చేసి చెట్లకి ఇవ్వాలి. అప్పుడు పూలు బాగా పూస్తాయండి. నేను అంతకు మించి ఏం చేయలేదు. వారం 10 రోజుల కల్లా మార్చి మార్చి అలా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. అప్పుడు చెట్లకి కావాల్సిన పోషకాలన్నీ దొరికి పూలు ఎప్పుడు మనకు పూస్తూనే ఉంటాయన్నమాట. నేను అంతకు మించి వేరే ఏమి ఇవ్వను. కొంచెం పశువుల ఎరువు ఇవి తప్ప వేరే ఏంటి తెచ్చుకోనండి నేను. నాకైతే పెరట్లో ఏదో రకం పూలు ఉండాలనేది చాలా ఇష్టం అనమాట. కళ్ళకు ఇంపుగా ఉంటుంది కదా చెట్లకు పూలు ఉంటే. దేవుడికి కావలసిన పూలు మాత్రం కోసుకుంటాను, మిగతావన్నీ అలాగే చెట్లకు ఉంచేస్తానండి. చూడ్నికి కళ్ళకు అందంగా ఉంటుంది కదా, అందుకు అలాగే వదిలేస్తానమాట. అన్నీ అయితే కొయ్యనండి నేను. లాస్ట్ ఇయర్ ఈ పాటికే నాకు బీరకాయలు కాకరకాయలు కాసేవండి ఇదే పెరట్లోనే. కాకపోతే ఈసారి తోట దగ్గర పెట్టానులే అని కొంచెం నిర్లక్ష్యం చేశాను. అక్కడ నీళ్ళొచ్చి మునిగిపోయేలా ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. మనకున్న కొంచెం ప్లేస్లోనే ఎన్ని కుదిరితే అన్ని న్యాచురల్గా పండించుకొని తినాలన్నదే నాకు కోరిక అనమాట. ఆకుకూరలు అయితే అసలు ఈ నెల అంతా వేయకుండానే అవేవే వస్తూ ఉంటాయండి. పునగంటాకు, తెల్లగల్జేరాకు, చిలకముక్కాకు, బచ్చలాకు ఇవన్నీ అసలు నేను వేయాల్సిన పనే ఉండదండి, ఎక్కడో చోట మొలుస్తూ ఉంటాయి. ఈ 2 నెలలు నాకు కొనాల్సిన అవసరమే ఉండదండి. నేను ఊరెళ్ళాను కదా, అందుకని పూలు అస్సలు కొయ్యలేదనమాట. ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. ఇవి విరజాజి పూలు, అదే పింక్ జాజి అని కూడా అంటారు. ఈ పూలు పూసే టైం నుంచి చెట్టు కూడా చాలా వేగంగా పెరుగుతుందండి. అందుకోసమని నేను మొన్న తాడుతో అంతా కట్టేసుకున్నాను పందిర్లాగా. గోవాకు కోసిందని చెప్పాను కదండి, అది అంతా ఇక్కడల్లా కోసుకుందనమాట అత్త. అక్కడే నేను ఒకటి అరటి చెట్టు నాటాను. అది వేరే అరటిని మా బావగారు తెచ్చిచ్చే నాటానండి. గోవాకు ఎప్పటికప్పుడు కోసుకుంటూ ఉంటాం కాబట్టి అరటి చెట్టుకి ఏమి ఇబ్బంది ఉండదండి, అది అలాగ పెరిగేస్తుంది. ఇది మందారం చెట్టు. ఇక్కడ ఒకటి చనిపోయిందనమాట, ఏరు పురుగు కొట్టి చనిపోయింది. నేను ఊరి దగ్గర నుంచి వచ్చేటప్పుడు 2 కొమ్మలు తీసుకొని వచ్చానండి. మందారం కొమ్మలు కూడా బతుకుతాయి కదా, అందుకు ఎటు వర్షం వస్తూ ఉంది అని చెప్పి నాటేద్దామని తెచ్చాను. విరజాజి చెట్టుకు పందిరేయడం వల్ల ఎంత ఈజీగా పూలు కోసుకోవచ్చో చూడండి. చూడనీకి కూడా ఎంత అందంగా ఉందో. అది ఇంకా ఇటువైపు పెరుగుతూ ఉంటుంది, కానీ కోసుకోనికి చాలా ఈజీగా ఉందండి. అప్పుడు చాలా కిందికి వంగిపోయిండే అనమాట. దానివల్ల కొక్కులు అందు వస్తూ ఉంటే నేను ఇట్లా పైకి కట్టేశాను లాస్ట్ వీకు. 1 వీక్లోనే ఎంత పెరిగిందో అండి. ఇది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుందన్నమాట. ఈ పూలు చాలా మంచి స్మెల్ వస్తాయండి, అందుకే ఈ పూలకు సెంటు జాజ్ అని కూడా పేరు అనమాట. మేమైతే సెంటు జాజ్ అనే అంటాం ఇక్కడ. ఇవి నైట్ ఫంక్షన్లకు అందు పెట్టుకోనికి చాలా చాలా బాగుంటాయండి. నేను ఇలా తీగలు కల్లించడం వల్ల కోసుకోనికి కూడా చాలా ఈజీ అయిందండి నాకు. ఈ నెలలో ఏదో ఒక చిన్న కుండీలో అయినా సరే ఆకుకూరలతో అయినా స్టార్ట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే మనం న్యాచురల్గా కొన్నైనా తినగలుగుతామండి. నాకైతే ఆకుకూరలు అసలు కొనే పనే ఉండదు ఈ నెల అంతా. ఈ నెల రేపు నెల కూడా నాకు వస్తూనే ఉంటాయండి. అసలు నేనేం వేయకపోయినా కూడా ఏవో ఒక మొక్కలు వస్తూనే ఉంటాయన్నమాట ఆకుకూరలు అయితే. కుదిరిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి ప్లేస్ ఉండాలని ఏం లేదే కదండి, ఉన్నవాళ్ళు చిన్న కుండీలో అయినా పెంచాలనుకుంటే పెంచొచ్చు. గులాబీ చెట్లందు కూడా ఈ నెలలో చాలా బాగా బతుకుతాయండి, తొందరగా చిగుర్లందు బాగా వస్తాయన్నమాట. ఇవి నేను నాటి 1 మంత్ అవుతుంది కదా, వాటికి మళ్ళీ చిగుర్లు వచ్చి పూలు వచ్చాయి. పూలు వచ్చిన తర్వాత పూలు తెంపేటప్పుడు చెప్పాను కదండి, 2 ఆకులు కిందికి తెంపితే పక్కన చాలా కొమ్మలు వచ్చేస్తాయండి. నేను తెచ్చుకున్నప్పుడు గులాబీ మొక్కలకున్న పూలు చాలానే ఉండే కొన్ని చెట్లకి. ఆ పూలు నేను అలాగే తెంపానండి. పువ్వు కన్నా 2 ఆకులు కిందికి తెంపేశానమాట. అప్పుడు చాలా చిగుర్లు పక్క నుంచి వచ్చేసాయండి. అందుకు నేను మళ్ళీ అవి చూశాను కాబట్టి చెప్తున్నాను, పువ్వు కన్నా 2 ఆకులు కిందికి తెంపేసుకోవాలి. చెట్లల్లో తిరిగేటప్పుడు పిచ్చి మొక్కలు ఉంటే అలా తీసేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మిగతా చెట్లు గ్రో అవుతాయి, వాటి వల్ల పిచ్చి మొక్కలు చాలా ఫాస్ట్గా కూడా పెరుగుతాయి కదా, అందుకని వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. నేను ఊరి దగ్గర నుంచి 2 మందారం కొమ్మలు తెచ్చాను కదా, అది ఆ మూలకు నాటుదామని నాటుతున్నాను. గులాబీ చెట్టుకి ఇబ్బంది లేకుండా అలా ఒక సైడ్కి నాటితే అది బ్రతికే లోపల సరిపోతుందని అలా వారకు నాటేస్తున్నానండి. కొంచెం కొమ్మల్ని వంచి నాటుకుని వాటిపైన మట్టేసి కాలుతో బాగా గాలి దూరకుండా తొక్కేసి కొన్ని నీళ్ళు చల్లేస్తే సరిపోతుందండి. ఈ వర్షాకాలంలో మ్యాక్సిమం బతుకుతాయి అన్నమాట. చేసిన ప్రతి పని సక్సెస్ కావాలని ఏం లేదు కదండి. ఫెయిల్యూర్లో కూడా చాలా నేర్చుకోవచ్చు. అది ఎందుకు చనిపోయింది, తర్వాత ఎలా నాటాలి, ఇలా అన్ని కొన్ని కొన్ని విషయాలు నేర్చుకోవచ్చండి.
చెడులో కూడా మంచిని వెతుక్కోవాలన్నమాట మనం. ప్రతిదీ సక్సెస్ రావాలంటే ఎవ్వరికీ రాదండి. 10 మొక్కలు నాటితే 2 మొక్కలన్నా బతుకుతాయి కదండి. 2 మొక్కలు బ్రతికాయని ఆనందపడదాం. 10 మొక్కల్లో 8 మొక్కలు ఎందుకు చనిపోయాయో అని ఆలోచిద్దాం. ఒక్కొక్కసారి నాటడంలో తేడా ఉండొచ్చు, నీళ్లు పోయడంలో తేడా ఉండొచ్చు, మనం వేసే ఎరువుల వల్ల కూడా చాలా మటుకు కుండీలలో చెట్లు చనిపోతాయండి. కుండీలలో వేసిన ఎరువు బయటికి పోలేక అది మళ్ళీ మనం నాటినా కూడా వేరే వేరే చెట్లు తెచ్చి నాటినా కూడా బతకవండి. కాబట్టి కుండీలలో ఎరువు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ మోతాదులో వేసామనుకోండి ఆ మట్టిలో నుంచి పక్కకు పోదనమాట ఎరువు. అదే నేలలో అయితే మనకి నీళ్లు పట్టేటప్పుడు అది పక్కకి వెళ్ళిపోతుంది కాబట్టి నేలలో పెద్ద ప్రాబ్లం ఉండదండి. కుండీలలో వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే మనం చెట్లల్లో తిరిగేటప్పుడు ఇంకోటి కూడా గమనించుకోవాలండి. చెట్లకి ఏదన్నా తెగులు వచ్చిందనుకోండి ఆ కొమ్మను అప్పటికప్పటికే తుంచేసుకోవాలండి, దాన్ని అలాగే ఉంచొద్దు. ఇంకో కొమ్మకి తొందరగా పాకేస్తాయన్నమాట ఇలాంటి పురుగులు. ఆ కొమ్మను ఆడికి తీసేసామనుకోండి ఇంకో చెట్టుకు రాకుండా ఉంటుంది. లేదా మనము దానికి ఏదైనా పిచికారీ చేయాలనుకోండి వెంటనే చేసేయాలన్నమాట, ఆలోచించొద్దు. రేపు ఎల్లుండి అని ఆలోచించామనుకోండి అది చెట్టుకి ఏటికే పాకేస్తుందండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట ఇలాంటి పురుగులు. అందుకు వెంటనే అలాంటి కొమ్మలు తీసేయాలి. తీసేసి అసలు ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఉంచొద్దు అనమాట, వాటిని పక్కన పడేసేయాలి. తర్వాత మన దగ్గర ఏది ఉంటే అది గెమాక్సిన్ పొడి కానీ, లేదా న్యాచురల్గా పసుపు పొడి కానీ, చెక్క లవంగాల పొడి కానీ, ఇంగువ కానీ వీటన్నిటిని నీళ్ళల్లో కలిపి చెట్టు మీద పిచికారీ చేయొచ్చండి. ఇంకా పురుగు ఎక్కువ కాకుండా ఉంటుందన్నమాట. అలా చూసుకుంటూ ఉండాలి. అందుకే మనం చెట్లల్లో అప్పుడప్పుడు తిరుగుతూ వాటిని గమనించుకుంటూ ఉండాలి, కలుపు తీసేస్తూ ఉండాలి, ఇలా పురుగు పట్టిన కొమ్మలను తీసేస్తుండాలి.